మాకు కలుగుతుంది, మీ నమ్మకం మాకు కలుగుతుంది. మేము మీ దగ్గర మేము మందులు కొంటాము, మీరు మీ కంపెనీకి వస్తాము, మేము మీ కంపెనీలో మేము వాడుకుంటాము. మనం ఏంటంటే ఇప్పుడు మీరు కొత్తగా మాకు అలవాటు లేని పని, ఇప్పుడు అలవాటు లేని పనికి మేము ఏం చేస్తామంటే అవునా కాదా, అవునా కాదా అని మనకు ఆవేదన ఆవేదన ఉంటే ఒక రైతుకు నమ్మకంగా ఏంటంటే ఒక ఎకరాన్ని వాడుతుంటే ఈ ఊరు మొత్తం ఇక
అదే ఉంటది ఉంటది ఉంటది.
ఓహో అందరు నా దగ్గర అది మా దగ్గరకు వస్తారు కాదు.
అది అయిపోతుంది. ఇప్పుడు మా దగ్గర ఏంటంటే ఈయన కళ్యపట్టినాము కానీ ఒక ఆయన పంపారా, ఆయన మందు తెచ్చింది యూరియా చల్లకుండా మొత్తం ఈ మందే పిచికారీ చేస్తే ఈ మందుతోటే చేస్తే మందు యూరియా వాడద్దు అని చెప్పి తెచ్చి ఇచ్చాడు. మామూలే మీరు ఇద్దరు ముగ్గురు వాడేది. వాళ్ళకు పోయినసారి ఏం పెద్దగా ఏం అనిపించలేదు. ఈ సంవత్సరం అది దాన్ని వాడలేదు,
ఇక అంతే సంగతి.
వాడతలేదు.
అంతేకా ఇక మరి.
ఇదొకసారి కూడా అయితే ఇట్లా చాలా మంది చాలా కంపెనీలు వస్తాయి, వచ్చి చెప్తూనే ఉంటారు.
అది చూస్తాం అంటే
ఇక ఇక ఇక్కడ దాకా వచ్చి ఉన్నది, ఇక గీ- ఇక దాటాలంటే దాటతలేదు, ఇక అన్ని చూసినా లే అని చెప్పి అనేటోళ్ళు చాలా మంది ఉంటారు.
అది కాదు, అట్లా కాదు.
కానీ ఇక్కడ నువ్వేంటంటే ఒక ఎకరానికే వాడి చూసుకో నువ్వు.
నేను నేను అనేది ఎందుకంటే ఒక రైతు చేసిందంటే పక్క వాళ్ళు చేస్తారు ఇక.
ఇప్పుడు మునిగినట్టే ఇక.
అది నా అనేక పలానా ఆయనకు ఇట్లా వచ్చింది.
ఇప్పుడు నాలుగు పెట్టి పది పదిహేను రోజులు పది రోజులు అవుతుంది కదా.
ఇప్పుడు మాకు ఈ పరిస్థితులు ఏమొచ్చిందంటే నాన్ బీటీ ఉండే నాన్ బీటీ ఉండే
పది రోజులు అయ్యి మనం ఎంత వస్తుంది, మూడు రోజులు వస్తుంది, అన్ని మంచిగా
అదే
నాన్ బీటీ విత్తనాలు ఉంటే ఆ నాన్ బీటీకి మేము అప్పుడే చిన్న ఆ గుడ్డ పర గుడ్డ కవర్లలో ఇచ్చేది నాన్ బీటీ విత్తనాలు.
మనం నమ్మి తీసుకొని వేసినాం కదా. ఇక దీన్ని చూసుకుంటే మనం ఉంటాం. ఇక ఏ మందు కొట్టరాదు, ఏ మందు చేయరాదు ఇక. అది అది అట్నే ఉండొచ్చు, అట్టే అయితే అది పని
అవి తెచ్చి ఆ నాన్ బీటీ పెట్టేది, మేము ఆండాలు పెట్టినట్టు పెట్టేది.
ఎన్ని ఇష్టాలకు
పెట్టినాక బీటీ విత్తనాలు బోల్గాడి తెచ్చేది.
అమ్ముకుంటాం.
బోల్గాడి తెస్తే తెచ్చి తెచ్చిన పదహారు వందలకు సంచి, అది పదహారు వందలకు సంచి ఆ బోల్గాడు. అప్పుడు ఏంది బన్నీ ఇచ్చిర్రు, బ్రహ్మ బన్నీ రకరకాల కంపెనీల దుర్గా సీడ్ అని బాగా పేరు వచ్చింది.
ఆ, రకరకాలు ఉన్నాయి కదా.
మేము ఆ బోల్గాడి తెచ్చినాం పదహారు వందలట సంచి, పదహారు వందలట. ఇది మూడు వందలకు సంచి. ఇది ఈ ప్రవర్ధన చిన్న గింజలు అది తెచ్చి పెట్టింది. ఇది దీన్ని వీళ్ళకి మార్చిర్రు. ఆ మారితే ఆ శాస్త్రం ఏం చెప్పిందంటే దీనికి మందు కొట్టేది లేదు, ఏం లేదు, ముప్పై రోజుల దాకా మందు కొట్టేది లేదు, అది లేదు ఇది లేదు, ఈ మందు ముప్పై రోజుల దాకా అరవై రోజుల దాకా పనిచేస్తుంది అని చెప్పి ఆ పదహారు వందల సంచి తెచ్చి పెట్టినాం. దీనికి దానికి సరిసగం డిఫరెన్స్ వచ్చింది దిగుబడి. ఇది ఎనిమిది క్వింటాలు వస్తే అది మూడు క్వింటాలు నాలుగు క్వింటాలే వచ్చింది.
అయితే మీరు అన్నది కరెక్టే.
ఆ
ఈ బోల్గార్డ్ అనేది రైతుకు ఏంటంటే ఆవేదన ఎక్కువ. ఆ బోల్గార్డ్ దానికి కూడా ఇప్పుడు మందు కొడతాడు
ఐదారు బస్తాలు ఎక్కువైనా అప్పుకి పోతే ఐదారు
కొడతాను కానీ
కొడతాడు ఎందుకు కొడతాడంటే మనది మనం చేసుకున్నాడే తప్పు కదా అది.
బస్తాలు ఎక్కువైనా కానీ
వాడికి వాడి వాడు దానికి ఇంజక్షన్ రూపకంగా దానికి యాడ్ చేసిండు.
ఎనిమిది బస్తాలు
అవును,
అది చేసినప్పుడు దాన్ని నలభై ఐదు రోజుల దాకా మందు కొట్టద్దు వాస్తవంగా.
నలభై ఐదు రోజులు
కానీ ఎవరైనా ఆగుతారా?
అది మొక్క మొలవంగానే కథ పంపు వేసుకుంటది.
అట్లా వాడేది. అట్లా వాడినాక మాకు కూడా పత్తి మంచిగా ఎంత అంటే ఎకరానికి పదకొండు క్వింటాలు పన్నెండు పన్నెండు క్వింటాలు వెళ్ళింది మాకు.
వెళ్ళింది వెళ్ళింది. నేను కూడా
మాకు అట్లా వెళ్ళింది. ఈ ఈ బ్రహ్మ ప్రవర్తన పెడితే ఇది ఏమొచ్చిందంటే ఆరు క్వింటాలు నాలుగు క్వింటాలు నాలుగు తక్కువ వెళ్ళింది. మళ్ళీ దీనికి ఇత్తనాలు ఎక్కువ, అది డబ్బా పత్తి పెట్టేది, అచ్చు కొట్టి డబ్బా పత్తి పెట్టేది. అప్పుడు డబ్బా పత్తి తెలియదు మాకు, ఈ పత్తి తెలియదు. రియల్గా ఏంటంటే డబ్బా పత్తి అచ్చు పత్తి ఆ కంపెనీ వాళ్ళు మనకు సలహాలు ఇస్తే చేసినాం.
మందులు మందులు వరి పొలం పత్తి చేనుల కట్టకు పెట్టి పత్తి
నేను దాని మీద కూడా ఇప్పుడు మళ్ళా ఈ పత్తి గింజలు పాత అన్ని పాడు చేసారు. పాత కంపెనీలు అనేది తీసేసి అది ఏదేదో కంపెనీలు పెడతారు, ఏదో అవుతుంది, అది కాదు.
ట్రాక్టర్ ట్రాక్టర్
మీరు ఎకరానికి ఒక్క ఎకరానికి తీగారంలో వాడిచ్చారు అనుకో, ఎవరన్నా ముందుకు వచ్చి
ట్రాక్టర్ వచ్చే.
ఎన్ని మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు?
ఇక మీరు. నేను ఐదు ఎకరాలు వేసిన, నాటేసిన, అయింది.
ఆ నాట వేసిండ్రా? యూరియా మొదటి యూరియా అయిందా?
రెండు రెండో యూరియా అయిపోయింది కూడా. నిన్ననే చల్లి వచ్చిన వీడికి, మాది శాతాపురం.
అయితే అయితే అది ఇసుకలు కలిపేసి ఇసుకలు కలిపేసి ఒక ఒక ఎకరానికి వేసేది. ఇది ఒక ఎకరానికి వేసినట్టు నీకు తెలుస్తుంది. మిగతా మిగతా దాన్ని చెయ్యదు.
నేను అదే స్వచ్ఛందంగా ఏంటంటే ఒక ఎకరానికి వాడితే దీని ప్రతిఫలం ఏంది, ఇయ్యడుకి పలాని మందు వాడితే నాకు దీంట్లో ఆ ప్రెషర్ వచ్చింది, మళ్ళీ వచ్చే సంవత్సరం వాడాలని
దానికి దీనికి తేడా గిట్ల వచ్చింది.
తెలుస్తుంది నీకు, ఖచ్చితంగా తెలుస్తుంది.
తెలుస్తుందని అట్లా
వారం రోజులనే తెలుస్తుంది.
మరి వరి ఇట్లా ఎర్రెర్రగా అయితే ఏం చేయాలి?
ఎర్రగా అయితే మా అదే గట్ల అయితే అంత బావిస్తాను కొట్టు, బావిస్తాను ఈ మందు కలిపి కొట్టు, నీకు మంచిగా తొందర అదైతే.
వచ్చింది అక్కడ. పైన ఇస్తుంది.
ఏదన్నా మందు తీసుకొచ్చి ఒకసారి అది ప్రెస్ చేస్తాము, అక్కడికి దేవునికి మొక్కుతాం. ఇక దేవునికి మొక్కుతాం. ఇక పంట పండేది లేకుండా లేదు.
పంట పండి దాని పుణ్యం, పండకపోతే దేని పుణ్యం.
ఆ ఎరుపు అనేది ఆ ఈనే దశలకు వచ్చే వరకునే ఎరుపు ఎరుపు రంగుకి వస్తుంది వరి. ఆ ఎరుపు రంగుకి వచ్చినప్పుడు అప్పుడు సుడిదోమ వాలితే గుంపులు గుంపులు చచ్చి రసం పీల్చేస్తుంది. అది దాన్ని కనిపెట్టుకుంటుండి ఆ సుడిదోమకు దానికి మళ్ళీ వేరే మందు తీసుకొచ్చి ఆ సుడిదోమ వచ్చి ఎరుపు ఎరుపులు గుంపులు గుంపులు అది ఏర్పడుతుంటూనే ఉంటుంది. ఇవాళ తిరగా రేపో తిరగా ఎల్లు మూడు రోజులు అటు పోకపోతే అది తప్పసాటిగా అడ్డం పడినా పడుతుంది, కూలగిలా పడుతుంది.
అదే దోమ కాకుండా
అదే దోమకాటు. దాన్ని అట్లా చేస్తాం, అట్లా చేసుకుంటా వాడుకుంటూ వస్తున్నాము. అది ఇన్ని రోజులు ఎందుకంటే ఒకప్పుడు ఎకరానికి యాభై బస్తాలు యాభై ఐదు బస్తాలు ఇట్లా పండినాయి. ఇప్పుడు ముప్పై ఐదు బస్తాలు కూడా అయితలేవు. భూమిలో సారాంశం తగ్గిందా, లేకపోతే మేము వేసే మందులకు పిస్టేజ్ తక్కువైందా, దీనికి ఏ రకమైన ఫలితం ఉపయోగం అవుతలేదు.
తగ్గింది, బాగా తగ్గింది.
ముప్పై ఐదు బస్తాలు దాటలేదు. సన్న రకం అయితే ఇరవై ముప్పై విజయ మైసూర్ టైపు దాటలేదు. వరి మీద ఏ దిగుబడి ఏం లేదు.
ఎందుకంటే
రాను రాను ఏంటంటే వరి ఏంటంటే భోజనం కోసం చేసుకొని తినడానికి ఆహారం కోసం చేసుకోండి తప్ప దీని మీద పిస్టేజ్ ఏం మిగులుతలేదు. ఏమన్నా కాటను కందులు గవి గవే మిగులుతున్నాయి ఇంతో అంతో ఎరగటి పంటలకు, కానీ వరికి ఏం మిగులుతలేదు. పెట్టుబడులు ఎక్కువైనాయి. వరి కోత మిషన్ వాడు ఉన్నాడు, పొలం దున్నేవాడు ఉన్నాడు, కలుపులు ఉన్నాయి, ఇవన్నీ వేస్తలేదు.
ఆడోళ్ళు గుత్త కలిసినే వస్తుంది. ఇప్పుడు
మీరు
కలుపుతాను కదా ఇది డైరెక్ట్ కొట్టలేదు ఇది.
ఆ? డైరెక్ట్ కొట్టచ్చు, డైరెక్ట్ కూడా కొట్టచ్చు. నువ్వు ఏ- ఈ యూరియాల కలుపు, డిఏపిల కలుపు, నువ్వు పురుగు మందుల కలుపు, ఏది ఏం కానీ.
మీరు మీరు ఒకటే నేను కోరుకునేది ఏంటంటే, ఒక
కొట్టడానికి పంపు గింపు ఇట్లా.
కాదు, మనం తెచ్చే మనం కలుపు కలుపుకుంటారు.
రైతును దొరకబట్టుకొని ఒక రైతును దొరకబట్టుకొని ఒక ఎకరాన్ని వారియండి.
అలా
దీని దీని గురించి మీకు ఎట్లా అనిపిస్తుంది?
వానము కంటెల్లో పెట్టి ఇంత పెద్ద చెట్లను
ఏం కనపడుతుంది మీకు?
ఆకులైతే అవుపడుతుంది, చెట్టు అవుపడుతుంది అంతే, ఏం అవుపడుతుంది.
కంటెలకు తాళబెట్టి
అంటే ఈ ఆకులు ఒకటే మొక్క కదా, ఇది మొక్క ఒకటే, కానీ ఇది రకరకాలుగా ఆకులు ఉన్నాయి కదా.
వానం పోతుంది కాబట్టి అది ఇక్కడ
అంటే ఈ రకరకాల
ఒకటి ఎర్రగా, ఒకటి కర్రెగా, ఒకటి పచ్చగా, పసుపు రంగుల.
అంటే రకరకాల ఆకులు అంటే ఇప్పుడు ఇప్పుడు దీనికి మనం ఒక మొక్క పెరగాలంటే, ఒక మొక్క ఎదగాలంటే ఇగో ఇన్ని రకాల పోషకాలు ఉంటేనే ఆ మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఒక మొక్క అంటే ఒక చెట్టు ఎదగాలంటే ఇన్ని రకాల పోషకాలు, ఇన్ని రకాల ఆహారం దానికి ఉంటేనే ఆ మొక్క ఎదగడం జరుగుతుంది అన్నట్టు. చాలా తక్కువ, చాలా తక్కువ అంటే ఒక పన్నెండు వందలు యాభై రూపాయలు అయితే మీకు ఐదు ఎకరాలకు సరిపోతుంది.
ఈ రెండు కలిసి పన్నెండు వందలు.
ఈ రెండు ఈ రెండు కలిపితే పన్నెండు వందలు. అయితే ఇది ఒక పంట కాలంలో వరి పంట, వరికైతే పంట కాలంలో ఇప్పటి నుంచి మూడు సార్లు ఇప్పుడు యూరియా వేసిన అన్నారు కదా, యూరియా వేయకపోతే బెటరు, యూరియాలో కలిపేయచ్చు. యూరియా వేసిన అనుకోని ఇంత ఇసుకలో కలిపేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు తర్వాత ఇంకొకసారి యూరియా వేస్తారు, తర్వాత ఇంకొకసారి, ఈ మూడు సార్లు కనుక వేసినట్లంటే పంట కాలంలో మీకు ఒక పన్నెండు వందల రూపాయలు అయితే ఎకరానికి. ఈ పన్నెండు వందల రూపాయల వలన మనకి ఏమవుతుంది అంటే ఏడు నుంచి ఎనిమిది బస్తాల దిగుబడి ఎక్కువ ఎక్కువ వస్తుంది. బెటరా కాదా? ఇది మరి పనిచేసింది పనిచేయదు ఎట్లా తెలుస్తుంది నాకు అని చెప్పి అంటే, మీరు ఒక ఎకరానికి వేసే దగ్గర ఒక పైనకుండే దొయ్యను ఒక దొయ్యకు వదిలిపెట్టరు. మీ మీ పద్ధతిలో పోరు. నేను చెప్పిన నేను చెప్పింది చేయకోరు, మీరు చెప్పింది వినురు, దోషింది చేయదు. నేను చెప్పింది కరెక్టే వినాలి అంటలేను. మీరు ఎకరంలో వేసినప్పుడు ఒక దొయ్యను వదిలిపెట్టు, కింది దొయ్యను వదిలిపెడితే ఇది కవర్ చేస్తుంది ఆ మందు అంత పవర్ అన్నట్టు. కింది దొయ్య మీ దాన్ని వదిలిపెట్టాలి, ఎందుకంటే నీళ్ళ
మీ మీ దాన్ని వదిలిపెట్టాలి.
నీళ్ళతో పోతావు, నీళ్ళతో పోతుంది.
ద్వారా పోతుంది అది, నీళ్ళ ద్వారా. అది కూడా ఒక ఎకరానికి ఒక ఎకరానికి అరబస్తా యూరియా ఎత్తేనే సరిపోతుంది. ఎకరా బస్తా ఎత్తారు కదా యూరియా మీరు, ఆ బస్తా వేసిన ఎకరా ఇది కలపడం వల్ల మీకు అరబస్తా వేస్తేనే సరిపోతుంది. తర్వాత యాక్చువల్గా మన వరి ఎన్ని రోజుల పంట మీకు తెలుసా? ఎవరికన్నా ఎన్ని నెలల పంట తెలుసా?
ఐదు నెలలది.
ఐదు నెలల పంట
నాలుగు నెలలు అయినాక మూడు నెలలకు వస్తుంది సార్.
ఐదు నెలల పంట లేనే లేదు, ఐదు నెలల పంటలే లేవు ఇప్పుడు.
ఆరు నెలల పంట చూస్తున్నా సార్.
ఆరు నెలలకు వస్తాయి, ఆరు నెలలకు వస్తాయి.
ఉన్నాయి, ఒకప్పుడు ఉన్నాయి, నువ్వు చేసినప్పుడు నేను చేసినప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నది ఆరు నెలల పంట.
ఏం పంట అది? ఆరు నెలల వరి ఉండదండి,
ఒకటి ఆరు నెలల పంట ఉందంటే
వెయ్యి పదులు మూడు నెలల పది
ఉండదు ఉండదు.
పన్నెండు వందల డెబ్బై ఒకటి
రోజులే కానీ వెయ్యి పదులు మూడు నెలల పది రోజులకు వస్తాయి. వెయ్యి పదులు
ఈ పది నా నా నాలుగు నెలల
వెయ్యి పదులు
కానీ నాలుగు నెలలు
ఇప్పుడు ఈ రోజులల్లా మనం నూట ముప్పై ఐదు రోజుల పంట కాలం ఉన్నది ఉన్నది కానీ నూట ముప్పై ఐదు రోజుల పంట ఎవరు పెడతలేరు. నాలుగు నెలల పదిహేను రోజుల కంటే ఎక్కువ ఉన్న వరి లేదు బాబు. నీకు మరి నువ్వు ఎట్లా అనుకుంటావు? ఎందుకంటే సాంబార్ ఏంట్లని ఉండేది తెలుసా, కిచిడి ఉండేది, కిచిడి ఉండేది సాంబార్ ఏండ్లు ఉండే.
అదే ఇప్పుడు సాంబారే, ఇప్పుడు సాంబార్నే విజయ మైసూర్ అంటున్నాం.
అప్పుడు ఉండేది నూట నలభై రోజులు నూట ముప్పై ఐదు రోజుల పంట కాలం ఉండేది.
విజయ మైసూరు సన్న రకం అది సాంబార్నే దాన్ని.
అది ఇంత ఎత్తు పెరిగేది. దాన్ని ఇప్పుడు కుదించారు.
సాంబారు సాంబార్ అదే మనం విజయ మైసూర్ అంటాము. కొన్ని
అది కూడా కాదు,
విత్తనాలు
తెల్ల సాంబార్ తెల్ల సాంబార్ ఈ తిండి అప్పుడు
అది కూడా కాదు, అది కూడా కాదు.
తెల్ల సాంబార్
విత్తనాలు మొత్తం మార్పిడి చేసారు.
అది సాంబరేణి అనేది, సాంబరేణి
మామ.
సాంబార్ ఏంది?
సాంబరేణి నుంచి సాంబ మసూర తీశారు.
విత్తనాలు అంతా మార్పిడి చేసారు. విత్తనం అనే పేరు పాత.
అన్ని అన్ని ఇంత ఎత్తు పెరిగేది, అది అడ్డం పడిపోయేది. వర్షం పడ్డదంటే ఉత్తర కార్తీలో మంచిగా వర్షాలు పడ్డాయనుకో అడ్డం పడిపోయేది, అప్పుడు పంట పండదు.
మళ్ళీ అది ఆడకాని ఉంటే ఆడ ఎగురు పెట్టేది.
అవును, అయితే ఇప్పుడు అది లేదు.
ఇప్పుడు అట్లాంటివి లేవు, అట్లాంటివి లేవు.
అయితే ఏదైనా మనకు నూట నలభై రోజులు నూట ముప్పై రోజుల పంట, నూట ఇరవై ఐదు రోజుల పంటే పెడతాను. నూట ఇరవై రోజులు, నూట ఇరవై రోజులు అంటే నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలల్లా నీకు నెల రోజులు నారే పోతుంది కదా. అయితే ఇది మనం నా ఇక వరి నాలుగు నలభై రోజుల గోత్తం అనగా నువ్వు ఏ ఏ మందు వేసినా కానీ అది దోమకాటు వచ్చేందుకే పనిచేస్తుంది. అది బాగా వినండి, దోమకాటు వచ్చేందుకే పనిచేస్తుంది. ఎందుకంటే నలభై రోజుల గోత్తం అనగా మనం ఏ మందు వేయద్దు. అంటే అప్పటికే చిగురు చిరుపొట్ట దశ అంటాం కదా మనం, ఆ చిరుపొట్ట దశ దాటినాక మనం ఏ మందు వేసినా కానీ అది ఉపయోగపడదు. అర్థమే కదా? ఇది అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ.